రఘురామకృష్ణరాజు గారికి ఇంకా సీటు కన్ఫర్మ్ కాలేదు. తాజాగా ఆయన Pawan కళ్యాణ్ కలిశారు చేబ్రోల్లో. Pawan కళ్యాణ్ గారిని కలిసి దాదాపు ఒక అరగంట సేపు మాట్లాడారట. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే, తాను ఎంపీగా పోటీ చేస్తానో ఎమ్మెల్యేగా పోటీ చేస్తానో అనేది ఇంకా క్లారిటీ లేదు. అది ఇంకా కాస్త అయోమయంగానే ఉంది. కానీ దీనిపై త్వరలోనే ఒక Pawan కళ్యాణ్ ఒక నిర్ణయం తీసుకుంటారు అని అన్నారంట. మరి ఈయన చేరింది తెలుగుదేశం పార్టీలో. Pawan కళ్యాణ్ నిర్ణయం తీసుకోవడం అంటే మరి ఆయన సీట్ ఏమన్నా ఒకటి త్యాగం చేస్తారా? ఉన్నవే రెండు ఎంపీ స్థానాలు, లేదంటే ఆయనకున్న ఎమ్మెల్యే స్థానాల్లో ఇరవై ఒక్కటి దాంట్లో ఒకటే ఉన్న కేటాయిస్తారా? ఆ లాజిక్ ఏంటో అర్థం కాలేదు. Pawan కళ్యాణ్ గారిని వెళ్ళి బాబు రఘురామకృష్ణరాజు గారు కలవడం అంటే అంటే తెలుగుదేశం పార్టీ వాస్తవానికి నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తుంది. ఇరవై ఒక్క స్థానాల్లో Pawan కళ్యాణ్ పోటీ చేస్తున్నారు Janasena. పది స్థానాల్లో, కేవలం పది స్థానాల్లో, పది అసెంబ్లీ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. ఎవరు ఈ ముగ్గురులో ఎవరు రఘురామకృష్ణరాజు గారికి సీటు కేటాయించాలి? నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్న ఒక స్థానం వదులుకొని నూట నలభై నాలుగు స్థానాల్లో ఒక స్థానం తగ్గించుకొని టీడీపీ త్యాగం చేయాలా? ఇరవై ఒక్క స్థానాల్లో మరొక స్థానం త్యాగం చేసి, ఇప్పటికైనా పాపం రెండు స్థానాలు త్యాగం చేశారు, ఇప్పుడు ఇంకోటి తగ్గించుకొని మళ్ళీ ఈయన కోసం త్యాగం చేయాలా? లేదు అంటే భారతీయ జనతా పార్టీ పది స్థానాల్లో ఒకటి ఈయన కోసం ఇవ్వాలా? ఈయన చేరిందేమో తెలుగుదేశం పార్టీలో. క్లారిటీ అయితే లేదు. కాకపోతే ఈయన పోటీ చేస్తాననే కాన్ఫిడెన్స్ ఉన్నారు. నలభై ఎనిమిది గంటల్లో క్లారిటీ వస్తుందని కూడా అంటున్నారు. ఒక క్లారిటీ ఇచ్చేస్తాను ఎక్కడి నుంచి పోటీ చేయాలనేది. మరి రఘురామకృష్ణరాజు గారి విషయం మొదటి నుంచి చాలా ట్విస్టులు ట్విస్టులు ట్విస్టులుగానే కొనసాగుతుంది. ఆ ట్విస్ట్ ఇంకా కొనసాగుతుంది. ఇది ఇంకెన్ని రోజులు ఉంటుంది ట్విస్ట్ చూడాలి.